లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో స్వీప్ కార్యక్రమాలలో భాగంగా సోమవారం సూర్యాపేటలోని కొత్త బస్టాండ్ నుండి సద్దుల చెరువు వరకు ఫైవ్ కే రన్ను పెద్ద ఎత్తున నిర్వహించారు. శంకర్ విలాస్ సెంటర్ వద్ద మానవహారం నిర్వహించి ఓటర్ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జిల్లాలలో స్వీప్ కార్యక్రమాలలో భాగంగా సోమవారం సూర్యాపేటలోని కొత్త బస్టాండ్ నుండి సద్దుల చెరువు వరకు ఫైవ్ కే రన్నుని పెద్ద ఎత్తున నిర్వహించనైనది. శంకర్ విలాస్ సెంటర్ వద్ద మానవహారం నిర్వహించి ఓటర్ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వీప్ నోడల్ అధికారి, జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్, తహసీల్దార్ శ్యామ్ సుందర్ రెడ్డి, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
चुनाव का पर्व देश का गर्व, चुनाव का पर्व, चुनाव का पर्व, चुनाव का पर्व। Greater participation, nothing like voting, nothing like, nothing like, nothing like.
Lok Sabha ఎన్నికల్లో ఓటు వేయడానికి, మరి నిజాయితీగా ఓటు వేయడానికి, ఎవరు కూడా నోటికి లొంగకుండా ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా ఓటు వేయడానికి ఈ ర్యాలీ తీయడం జరిగింది. మరి ఓటు శాతాన్ని పెంచడానికి కూడా తీయ ఈ ర్యాలీ తీయడం జరిగింది. కాబట్టి ఈ లోకసభ ఎన్నికల్లో ఖచ్చితంగా వంద శాతం ఓటింగ్ అనేది ఉండాలని
స్వీప్ ఎన్ని భారత ఎన్నికల సంఘం యొక్క పతాక స్థాయి కార్యక్రమం, flagship programme of Election Commission of India రెండు వేల తొమ్మిదిలో ఆరంభమైనటువంటి ఈ స్వీప్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటర్లను చైతన్యవంతం చేసి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నైతికతతో ఒక పూర్తి అవగాహనతో జ్ఞానంతోనే తమ యొక్క ఓటు హక్కును వంద శాతం వినియోగించుకున్నట్లయితే బలమైనటువంటి ప్రజాస్వామ్యం అనేది నిర్మించబడుతుంది అందరూ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడు అనేటువంటి ఉద్దేశంతోనే సూర్యాపేట జిల్లా జిల్లా ఎన్నికల అధికారి గౌరవ జిల్లా కలెక్టర్ గారి డైరెక్షన్లో స్వీప్ యొక్క ఎన్నికల మన జిల్లా అధికారి అయినటువంటి మా గౌరవ డిఈఓ అశోక్ గారి నేతృత్వంలో ఈరోజు భారీ సంఖ్యలో కాలేజీ విద్యార్థినుల చేత ఫైవ్ కే రన్ అనేటువంటిది సూర్యాపేట కొత్త బస్టాండ్ నుంచి ఈ యొక్క ట్యాంక్ బండ్ వరకు కూడా స్లోగన్స్ ఇస్తూ, నినాదాలు ఇస్తూ, ప్లకార్డులతోని పెద్ద సంఖ్యలో అవగాహన కోసం ప్రజా ఓటర్లను చైతన్యవంతపరచడం కోసం ఒక ర్యాలీ రూపంలో వచ్చాము.
పిల్ల పిల్లలతో కూడా మాట్లాడిద్దాం. ఎవరైనా ఎవరైనా మాట్లాడతారా అమ్మాయి?
రాబోయే
అది చెప్పు.
నా పేరు కలకొండ జెసిక. మా మేము సూర్యాపేట డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాము. మా principal madam doctor P Shailaja madam గారు. ఈరోజు మేము ఇక్కడికి రావటానికి కారణం, మన మే పదమూడున లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. సో మనం అందరం మన ఓటుని డబ్బుకు లొంగకుండా మన ఓటు హక్కుని అందరం కలిసి కరెక్ట్ పర్సన్కి ఓటు చేసి మన ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.
ఇప్పుడు వేయట్లేరా మరి?
నీలావుదయ్.